నమస్కారం. ఉద్యోగులు, పెన్షనర్లు, ఉపాధ్యాయులకు సంబంధించిన ప్రతి అప్డేట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ మాత్రం లైక్ చేస్తూ ఉండండి. తెలంగాణ ప్రభుత్వం ఉద్యోగులకు సంక్రాంతి కానుకగా ఇచ్చినటువంటి ఒక్క డిఏతో మరి ఎవరెవరికి ఎంత జీతం పెరుగుతుంది, సిపిఎస్ వారికి, జీపీఎఫ్ వారికి అనేటువంటి విషయం మీద ఈ వీడియో అయితే చేస్తున్నాను. డిఏ క్యాల్కులేటర్ ఉంది. మీ బేసిక్ పే ప్రకారం మీకు ఎంత డిఏ పెరుగుతుంది అనే అంశం మీద ఈ వీడియో చేస్తున్నాను. ఇక పూర్తి వివరాల కోసం ఈ వీడియో చివరి వరకు అయితే చూడండి. ఇక ఫస్ట్ అయితే మీ బేసిక్ పే ప్రకారం ఇక్కడ పెరిగిన డిఏని చూసుకోండి. ఇక్కడ న్యూ డిఏ జూలై రెండు వేల ఇరవై మూడు నుంచి ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతం అయితే అయింది. ఇంతకుముందు ముప్పై పాయింట్ సున్నా మూడు శాతం ఉండేది. ఇప్పుడు మూడు ఆరు నాలుగు మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం డిఏ పెరిగింది. తెలంగాణ ప్రభుత్వం ఇక్కడ జీవో కూడా జారీ చేసింది. G O M S number two date twelve January twenty twenty six అని ఇక్కడ జీవో కూడా జారీ చేసింది. మరి ముప్పై నెలల కింద ఇవ్వాల్సినటువంటి ఒక్క డిఏని ఇప్పుడు ఇచ్చారు. మళ్ళీ ముప్పై నెలల వాయిదాలతో అంటే దాదాపు అరవై నెలలు ఒక డిఏ కంప్లీట్ కావడానికి అరవై నెలలు అంటే ఐదు సంవత్సరాలు పట్టేటువంటి దుస్థితిలో ఉద్యోగులు ఉన్నారు. కాబట్టి మరి ఉద్యోగ సంఘాల జేఏసీ కూడా ప్రభుత్వంతో వెంటనే చర్చలు జరిపి ఈ ముప్పై వాయిదాలని తగ్గించే విధంగా కనీసం పది వాయిదాల్లో ఈ డిఏ ఏరియర్స్ ఇచ్చే విధంగా మరి ఉద్యోగ సంఘాల జేఏసీ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి ఈ డిఏ ఏరియర్స్ జీవోని మార్పిస్తుందని చెప్పి అందరూ కూడా భావిస్తున్నారు. ఇక చూద్దాం ఎవరి బేసిక్ పే ప్రకారం ఎవరెవరికి ఎంత పెరుగుతుంది అనేటువంటి అంశం మీద ఇక్కడ చూద్దాం. ఇక్కడ ఇక్కడ చూస్తే మన తెలంగాణలో కనీస వేతనం బేసిక్ పే పంతొమ్మిది వేలు ఉంది. ఈ పంతొమ్మిది వేలు ఉన్న వారికి ఇక్కడ చూస్తే డిఏ ఇప్పుడు మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం పెరిగిందంటే వారికి ఆరు వందల తొంభై ఒక్క రూపాయలు డిఏ పెరుగుతుంది. గతంలో అయితే మీకు యాభై ఏడు వందల ఆరు రూపాయలు మీకు డిఏ వచ్చేది. ప్రస్తుతం పెరిగిన డిఏతో కలిపి మొత్తం మీకు ఆరు వేల మూడు వందల తొంభై ఏడు రూపాయల డిఏ అయితే మీ బేసిక్ పేకి కలుస్తుంది. మరి ఇందులో అరవై తొమ్మిది రూపాయలు అంటే టెన్ పర్సెంట్ మీ జీపీఎఫ్ ఖాతాకు వెళ్తుంది. మీ క్యాష్ రూపంలో జనవరి రెండు వేల ఇరవై ఆరు నుంచి మీకు మీ జీతంతో పాటు ఆరు వందల ఇరవై రెండు రూపాయలు మీకు జీతానికి కలుస్తుంది. ఈ విధంగా మీ యొక్క బేసిక్ పేని బట్టి మీరు యొక్క డిఏ క్యాలిక్యులేటర్ని చూసుకోండి. ఇక్కడ పంతొమ్మిది వేల ఆరు వందల నలభై బేసిక్ పే ఉన్నవారికి ఇప్పుడు డిఏ అయితే మీకు ఏడు వందల పదిహేను రూపాయలు పెరుగుతుంది. ఇక డెబ్బై రెండు రూపాయలు మీకు సిపిఎస్ అకౌంట్లో జమ అవుతాయి. ఆరు వందల నలభై నాలుగు రూపాయలు మీకు జనవరి రెండు వేల ఇరవై ఆరు జీతం నుంచి ఇక్కడ యాడ్ అవుతాయి. ఈ విధంగా ఇరవై వేల రెండు వందల ఎనభై బేసిక్ పే ఉన్నవారికి ఇప్పుడు మీకు ఏడు వందల ముప్పై ఎనిమిది రూపాయల డిఏ పెరుగుతుంది. ఇక్కడ డెబ్బై నాలుగు రూపాయలు సిపిఎస్ అకౌంట్కు జమ అవుతాయి. మీకు జనవరి రెండు వేల ఇరవై ఆరు నుంచి ఆరు వందల అరవై నాలుగు రూపాయలు క్యాష్ వస్తుంది. ఈ విధంగా మీ యొక్క బేసిక్ పేని చూసుకోండి, మీకు ఎంత పెరుగుతుంది, మీ బేసిక్ పేని చూసుకోండి, మీకు ఎంత డిఏ పెరుగుతుంది ఇక్కడ కనిపిస్తుంది. తర్వాత మీ సిపిఎస్ అకౌంట్ ఎంత పోతుంది ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ మీకు జనవరి రెండు వేల ఇరవై ఆరు నుంచి మీకు ఎంత డిఏ వస్తుంది ఇక్కడ క్యాష్ రూపంలో వస్తుంది ఇక్కడ కనిపిస్తుంది. ఈ విధంగా మీ యొక్క బేసిక్ పేని బట్టి చూసుకోండి. నేను స్క్రోల్ చేస్తుంటాను.
ఇప్పుడు ఇరవై రెండు వేల తొమ్మిది వందలు ఉన్న వారికి ఎనిమిది వందల ముప్పై మూడు రూపాయలు డిఏ పెరుగుతుంది. ఎనభై మూడు రూపాయలు సిపిఎస్ అకౌంట్ పోతాయి. మీకు ఏడు వందల యాభై రూపాయలు జనవరి రెండు వేల ఇరవై నుంచి క్యాష్ రూపంలో వస్తుంది. ఈ విధంగా చూసుకోండి. నేను స్క్రోల్ చేస్తుంటాను. ఇక్కడ నలభై ఎనిమిది వేల ఐదు వందల ఇరవై బేసిక్ పే ఉన్న వారికి మీకు పదిహేడు వందల అరవై రూపాయలు డిఏ పెరుగుతుంది. ఇందులో నూట డెబ్బై ఏడు రూపాయలు జీపీ సిపిఎస్కి జమ అవుతాయి. మీకు పదిహేను వందల ఎనభై తొమ్మిది రూపాయలు మీకు జనవరి రెండు వేల ఇరవై నుంచి క్యాష్ రూపంలో వస్తుంది. ఈ విధంగా అందరూ చూసుకోండి. ఇప్పుడు ఇంకా బేసిక్ పే వెళ్దాం. ఇక్కడ అరవై రెండు వేల నూట పది బేసిక్ పే ఉన్న వారికి మీకు ఇరవై రెండు వందల ఇరవై రూపాయలు డిఏ కొత్త డిఏ పెరుగుతుంది. మొత్తం రెండు వందల ఇరవై ఆరు రూపాయలు మీకు జీపీ సిపిఎస్ అకౌంట్ జమ అవుతాయి. ఇక్కడ రెండు వేల ముప్పై నాలుగు రూపాయలు మీకు జీతంతో పాటు ఈ నెల నుంచి క్యాష్ రూపంలో వస్తుంది. ఈ విధంగా మీ యొక్క బేసిక్ పేకి ఇవి మీ బేసిక్ పేలు చూసుకోండి. ఇక్కడ మీకు ఎంత డిఏ పెరుగుతుంది ఇక్కడ ఈ లైన్లో ఉంటుంది. సిపిఎస్ అకౌంట్లో ఎంత పోతుందో ఉంటుంది. ఇక్కడ మీ క్యాష్ రూపంలో ఎంత వస్తుందో ఈ లైన్లో ఉంటుంది, చూసుకోండి. డెబ్బై నాలుగు వేల ఎనిమిది వందల నలభై బేసిక్ పే ఉన్న వారికి ఇరవై ఏడు వందల ఇరవై ఐదు రూపాయలు కొత్త డిఏ ప్రకారం మీకు డిఏ పెరుగుతుంది. Two seventy three rupees G P F C P S account ఇరవై నాలుగు వందల యాభై మూడు రూపాయలు మీకు క్యాష్ రూపంలో వస్తుంది. ఈ విధంగా మీ బేసిక్ పే ప్రకారం మీకు ఎంత డిఏ వస్తుందో ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ బేసిక్ పేలు మీకు కొత్త డిఏతో మీకు క్యాష్ రూపంలో వచ్చే నగదు. ఈ విధంగా లక్ష యాభై ఎనిమిది వేల మూడు వందల ఎనభై బేసిక్ పే ఉన్న వారికి యాభై ఏడు వందల అరవై ఐదు రూపాయలు మీకు పెరిగిన డిఏతో పెరుగుతుంది. ఐదు వందల డెబ్బై ఏడు రూపాయలు సిపిఎస్ అకౌంట్ పోతే, జీపీఎఫ్ అకౌంట్ పోతే యాభై ఒకటి ఎనభై తొమ్మిది రూపాయలు మీకు గరిష్టంగా డిఏ పెరిగే అవకాశం ఉంది. ఈ విధంగా ఎవరికి ఎంత బేసిక్ ఉందో ఆ బేసిక్ ప్రకారం ఎంత డిఏ పెరుగుతుందో ఈ టేబుల్ ద్వారా మీరు తెలుసుకోవచ్చు.
ఈ విధంగా ఇదైతే ఉంది డిఏ పెరుగుదల. దీనికి సంబంధించి ఉద్యోగులకు డిఏ పెంపు ముప్పై మూడు పాయింట్ ముప్పై పాయింట్ సున్నా మూడు నుంచి ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతానికి హైక్ అయితే అయింది. సంక్రాంతి పండుగ పూట ప్రభుత్వ ఉద్యోగులకు తెలంగాణ గవర్నమెంట్ శుభవార్త చెప్పింది. ఉద్యోగులకు డిఏ పెంచింది. ముప్పై పాయింట్ సున్నా మూడు శాతం నుంచి ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతానికి డిఏను సవరణ చేసింది. రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటి నుంచి అంటే ఇప్పటి వరకు ముప్పై నెలలైంది. ముప్పై నెలల కింద రావాల్సిన డిఏని ఇప్పుడు ఇచ్చారు. ఈ డిఏ అయితే రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటి నుంచి అమలు కానుంది. ఈ ముప్పై నెలల కింద రావాల్సిన డిఏను ఇప్పుడు ఇచ్చి మరో రాబోయే ముప్పై నెలల వాయిదాల్లో ఇవ్వ ఇవ్వ ఇస్తామనడం మాత్రం అన్యాయమని అందరూ కూడా భావిస్తున్నారు. ఇక జిల్లా పరిషత్, మున్సిపాలిటీ ఉద్యోగులకు, university teaching, non teaching staff కూడా ఈ డిఏ వర్తించనుంది. ఈ జనవరి రెండు వేల ఇరవై ఆరు జీతంతో కలిపి డిఏని ప్రభుత్వం అయితే చెల్లిస్తుంది. జూలై రెండు వేల ఇరవై మూడు నుంచి డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు ఉన్న బకాయిలన్నీ చెల్లించనుంది. బకాయిలను జీపీఎఫ్ ఖాతాలో వేస్తారు. రిటైర్మెంట్ అయ్యే ఉద్యోగులకు ముప్పై విడతల్లో బకాయిలు చెల్లించనుంది. పార్ట్ టైం అసిస్టెంట్లు, వీఆర్ఏలకు నెలకు వంద అదనంగా చెల్లించనుంది. ఈ విధంగా జీపీఎఫ్ అకౌంట్లో మాత్రం భారీ ఎత్తున ఒక్కొక్క ఉద్యోగికి ముప్పై వేల నుంచి లక్ష యాభై వేల వరకు, రెండు లక్షల వరకు జీపీఎఫ్లో జమ అవుతాయి. కానీ ఇది కూడా అన్యాయం. జీపీఎఫ్ బిల్స్ పెట్టుకున్నా కానీ అవి కూడా పాస్ కావడం లేదు. సరెండర్ బిల్స్ కూడా పాస్ కావడం లేదు. రిటైర్మెంట్ వారికి రిటైర్మెంట్ బెనిఫిట్స్ రావడం లేదు. ఈహెచ్ఎస్ సరిగా అమలు కావడం లేదు. అనేక ఆర్థిక సమస్యలతో ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షన్లు అయితే ఉన్నారు. కాబట్టి వెంటనే ప్రభుత్వంతో ఉద్యోగ సంఘాల చేసి సమావేశమై చర్చించి ఆర్థిక, ఆర్థికేతర సమస్యలన్నింటినీ పరిష్కరిస్తా అని చెప్పి కోరుకుందాం. ఇది డిఏ యొక్క టేబుల్. మరొకసారి మీ బేసిక్ పే ప్రకారం మీ యొక్క పెరుగుదల ఎంతో చెక్ చేసుకోండి. జీవో కూడా వచ్చింది. జనవరి రెండు వేల ఇరవై ఆరు జీతం నుంచి క్యాష్ వస్తుంది. మిగిలినవన్నీ కొంతమందికి పెన్షనర్లకు వారందరూ కూడా ముప్పై వాయిదాల్లో, సిపిఎస్ వారు కూడా ముప్పై వాయిదాలు ఇవ్వనున్నారు. Wish all the best. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయండి. Thank you.